తెలంగాణ సీఎం అయితే మాత్రం రేవంత్ రెడ్డి ఒక విధంగా చెప్పాలంటే ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత ఆయన అభివృద్ధిపై అయితే మాత్రం ఫోకస్ పెట్టారు. మరోపక్క రాష్ట్రానికి పెట్టుబడులు ఏ విధంగా తేవాలనే వాటిపై అయితే మాత్రం ముందు షెడ్యూల్ ప్రకారం అయితే మాత్రం అమెరికా వెళ్ళారు. అమెరికాలో అమెరికాలో వెళ్ళి అక్కడ వ్యాపారవేత్తలు, అలాగే పారిశ్రామికవేత్తలు, మరోపక్క అక్కడ IT నిపుణులతో కూడా ఆయన సమావేశం అన్నట్లు తెలుస్తుంది. ఈయనతో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే సిఎస్ శాంతికుమార్ కూడా ఆయన పర్యటనలో వెళ్తున్నారు. ముఖ్యంగా అక్కడ పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షించాలి అనే విధంగా ప్రణాళికతోటైతే వెళ్తున్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇతర దేశాలకు వెళ్ళి, గతంలో అయితే మాత్రం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మంత్రి కేటీఆర్ అయితే మాత్రం విదేశాలకు వెళ్ళి పెట్టుబడులను ఆకర్షించడం చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఇతర దేశాల్లో ప్రయత్నానికి అయితే మాత్రం వెళ్తున్న తరుణంలో అక్కడ ఏ విధంగా పెట్టుబడులను ఆకర్షిస్తారు. మరోపక్క ఐటీకి అయితే మాత్రం హైదరాబాద్ కేంద్ర బిందువైంది. ఐటీ పరిశ్రమలకి ప్రధానంగా హైదరాబాద్లో ఏ విధంగా తేవాలి, అలాగే పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షించాలా. మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఒక వారం రోజుల తర్వాత అమెరికాకు వెళ్ళి తనకున్నటువంటి పరిచయాలు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఏ విధంగా పెట్టుబడులను ఆకర్షించాలనే ప్రయత్నంలో బాగా తన ప్రయత్నాలు తాను కూడా చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి అయితే మాత్రం పర్యటనలో భాగంగా తెలంగాణకు పెట్టుబడులు తేవాలి, అలాగే పెట్టుబడులకు స్వర్గధామలాగా చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇప్పటి వరకు కూడా అంటే IT పరిశ్రమలు అవ్వచ్చు, ఇతర పెద్ద పెద్ద కంపెనీలు అవ్వచ్చు, ఇక్కడ తెలంగాణలోకి అయితే మాత్రం ఇంతవరకు రాని పరిస్థితి. ఇప్పుడు అదే పరిస్థితిలో అంటే తెలంగాణకు ఇంతవరకు కూడా బీఆర్ఎస్ కూడా ఆరోపిస్తుంది, ఇంతవరకు కూడా పెద్ద IT నిపుణులు అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఏ ఇతర కంపెనీలు కూడా తెలంగాణకు రాలేదు, మా హయాంలో ఎన్నో IT హబ్గా మార్చాం, మరోపక్క ఇతర పెట్టుబడులను కూడా ఆహ్వానించాం, కాబట్టి ఈ మీ హయాంలో ఇంతవరకు రాలేదనేటటువంటి ఆరోపణల నేపథ్యంలో వాటన్నిటిని కూడా వమ్ము చేసి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎక్కువగా పెట్టుబడులు తీసుకురావటమే మా ప్రధాన ధ్యేయం అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తారు, మరోపక్క అమెరికా, మరోపక్క అక్కడ నుంచి న్యూయార్క్ కూడా వెళ్ళనున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎలాంటి పెట్టుబడులు తీసుకొస్తారు, మరోపక్క అక్కడ ఉన్నటువంటి తెలుగు అంటే తెలుగు పారిశ్రామికవేత్తలు, మరోపక్క ఇతర పారిశ్రామికవేత్తలతో కూడా అక్కడ సమావేశమై విధి విధానాలు అయితే ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి పద్నాలుగు రోజుల పాటు అయితే మాత్రం సీఎం బృందం పర్యటన అయితే మాత్రం అమెరికాలో కొనసాగేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి విధి విధానాలు అయితే ఖరారు చేస్తారు. మొత్తానికి ఒక ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉన్న నేపథ్యంలో అమెరికా పర్యటన అయితే మాత్రం, విదేశాల పర్యటన అయితే మాత్రం తెలంగాణ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఈ బృందం పర్యటన అయితే మాత్రం ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. చాలామంది పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, లేకపోతే రాజకీయ విశ్లేషకులు కూడా ఏ విధంగా పెట్టుబడులు, ఎంత మొత్తంలో పెట్టుబడులు వస్తాయని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ పర్యటన అయితే మాత్రం ఒక ప్రాధాన్యత సంతరించుకుంది.